రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పాటు చేసిన నాటి నుంచి గుంతలమయంగా మారిన రహదారులలో తట్టుడు మట్టి కూడా పోయలేదని భారత రాష్ట్ర సమితి జిల్లా వ్యవస్థాపక సభ్యులు దిండిగాల రాజేందర్ తెలిపారు. పార్టీ జిల్లా అధ్యక్షుడు రేగా కాంతారావు పిలుపు మేరకు రహదారుల మరమ్మతుల కోసం చేస్తున్న నిరసనలో భాగంగా ఇల్లందు ఎమ్మెల్యే కోరం కనకయ్య క్యాంప్ కార్యాలయాన్ని రాజేందర్ ఆధ్వర్యంలో పార్టీ శ్రేణులు ముట్టడించారు. తమ జిల్లా అధ్యక్షుడు పిలుపు మేరకు గుంతలమయంగా మారిన రహదారుల వద్ద సెల్ఫీలతో ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లినా కనీసం స్పందించలేదని, ముగ్గురు మంత్రులు, అధికార పార్టీ ఎమ్మెల్యేలు రెండు జిల్లాల్లో ఉన్న డిఎంఎఫ్టి నిధులు కూడా విడుదల కావడం లేదన్నారు. వెంటనే నిధులను విడుదల చేసి అభివృద్ధి పనులు చేయాలన్నారు. కార్యక్రమంలో టీబీజీకేఎస్ నాయకులు రంగనాథ్, నబీ, జబ్బార్, బౌజింగ్, ఉపేందర్, లలిత, పాసి, వసంతరావు, రాజపల్లి సీను, సనా, రాజేష్, పి రవి, మునిగంటి శివ తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి! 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 వర్ధిల్లాలి!
ఎంత ఫాస్ట్ పోయే బండి కూడా తీస్తాను.
వర్ధిల్లాలి కేసీఆర్ గారి నాయకత్వం! వర్ధిల్లాలి కేసీఆర్ గారి నాయకత్వం! వర్ధిల్లాలి మన్యంపులి రేగా కాంతారావు గారి నాయకత్వం! జై తెలంగాణ! వర్ధిల్లాలి కేసీఆర్ గారి నాయకత్వం!
డిఎంఎఫ్టి నిధులను వెంటనే! డిఎంఎఫ్టి నిధులను వెంటనే! గుంతలు పడ్డ రోడ్లను వెంటనే! గుంతలు పడ్డ రోడ్లను
కేసీఆర్ గారి నాయకత్వం! రహదారులను వెంటనే! రహదారులను వెంటనే!
మరమ్మతు చేయాలి! గుంతలు పడ్డ రోడ్లను వెంటనే మరమ్మతు చేయాలి! గుంతలు పడ్డ రోడ్లను వెంటనే మరమ్మతు చేయాలి! గుంతలు పడ్డ రోడ్లను వెంటనే! జై తెలంగాణ!
కాంగ్రెస్ పాలన. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. కేసీఆర్ గారి నాయకత్వం.
గత 3 నెలల నుండి మన భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా రోడ్లు దెబ్బతిని ప్రాణాంతకమైన పరిస్థితులలో, నరకకూపాలుగా మారిన పరిస్థితులలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు రేగా కాంతారావు గారు గత 3 నెలల నుండి బీఆర్ఎస్ కార్యకర్తలకు సెల్ఫీలతోటి డిజిటల్ క్యాంపెయిన్ చేయాలని చెప్పి మాకు ఆదేశించడం జరిగింది. వారి ఆదేశం మేరకు జిల్లాలో ఉన్నటువంటి అన్ని రోడ్లు ఎక్కడెక్కడైతే దెబ్బతిన్నాయో అవన్నింటినీ కూడా సెల్ఫీలు తీసుకొని రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి, అదేవిధంగా అధికారుల దృష్టికి తీసుకుపోయినప్పటికీ ఎటువంటి చర్యలు తీసుకోలేదు వీటి అభివృద్ధికి. ఈ రోడ్ల దెబ్బతినడం వల్ల చాలా మంది ప్రాణాలు ప్రమాదాలకు లోనై చాలా మంది ప్రాణాలు కోల్పోతున్న పరిస్థితులు దృష్టిలో పెట్టుకొని బీఆర్ఎస్ ఆధ్వర్యంలో గత వారం పెద్ద ఎత్తున ఆ గుంటల కన్నే మేమందరం కూడా ధర్నా చేసి ప్రభుత్వం దృష్టి ఆకర్షించడానికి ప్రయత్నం చేసినాం. అయినా కూడా ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడినప్పటి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఏర్పడినప్పటికీ ఒక్క రోడ్డు తట్టెడు మట్టి పోయలేదు. ఇంత దుర్మార్గంగా వ్యవహరిస్తున్నారు కాబట్టి మేమందరం ఈరోజు ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయం ముట్టడి చేయాలని పిలుపు మేరకు మేమందరం కూడా ఇక్కడికి స్థానిక శాసనసభ్యులు కోరం కనకయ్య గారి క్యాంప్ ఆఫీస్కి రావడం జరిగింది. మా నిరసనను వ్యక్తం చేయడం జరిగింది. డిఎంఎఫ్టి నిధులు వెంటనే విడుదల, ఎందుకంటే DMFT district mineral foundation trust ద్వారా వందలాది కోట్ల రూపాయలు వివిధ ఇండస్ట్రీస్ నుండి వస్తున్నప్పటికీ వాటిని రోడ్ల అభివృద్ధికి కానీ మిగతా కార్యక్రమాలకు కానీ అభివృద్ధి కార్యక్రమాలకు కానీ ఖర్చు పెట్టకపోవడం వల్ల మేమందరం కూడా ఇబ్బంది పడుతున్నాం. వెంటనే డిఎంఎఫ్టి నిధులు విడుదల చేసి రోడ్లన్నీ కూడా జిల్లాలో ఉన్నటువంటి రోడ్లన్నీ కూడా అభివృద్ధి చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ముగ్గురు మంత్రులు ఉన్నారు, దాదాపు ఐదుగురు శాసనసభ్యులు ఉన్నారు మన నియోజకవర్గంలో. సిపిఐ తప్ప మిగతా నలుగురు కూడా కాంగ్రెస్లోనే ఉన్నారు. ఇప్పుడు వాళ్ళందరూ కూడా చోద్యం చూస్తున్నారు. దయచేసి ఇప్పటికైనా స్పందించి మంత్రులు, అదేవిధంగా ఎమ్మెల్యేలు డిఎంఎఫ్టీ నిధులు విడుదల చేసి వెంటనే రోడ్లను అభివృద్ధి చేయాలని చెప్పి మేము భారత రాష్ట్ర సమితిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ రోజు ఎమ్మెల్యే గారి ఆఫీస్ ముట్టడి చేస్తానికి వస్తే ఎమ్మెల్యే గారు లేని పరిస్థితిలో వారికి వారికి ఇవ్వాల్సినటువంటి రిప్రజెంటేషన్ అంబేద్కర్ గారికి ఇచ్చేసి, రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారికి ఇచ్చేసి మా నిరసన వ్యక్తం చేస్తున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.